ఓరి అందమైన ఏ తల్లి ఏ తల్లి అరే ఏ తల్లి రూపులెంత రూపులెంత రాకలెంత వారి రూపులెంత.
అందమైన ఆ?
కళ్ళు కుక్క నవ్వినట్టు ఏందయ్యా?
కానీ ఇంత మోసం చేసిర్రా,
ఆ? పొల్ల మంచిగా లేదా
మంచిగా కాదురా. నా కొడుకు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాడు. ఈ ఈ పోరును చూస్తే ఇరవై ఐదు ముప్పై ఉన్నదిరా.
పద్దెనిమిది ఏళ్ళు.
అంటే ఈడు కాదంటావు.
అందం అందమే కానీ పోరని మించిపోయింది.
అగ్గం మరి ఎట్లా?
ఇదే ఆ ఫోటో ఆ సంబంధం వాళ్ళకి అర్థం చెప్తాం, వద్దని చెప్తామయ్యా.
ఇక అర్థం చెప్తుంటే అర్థం చెప్తాం. ఇక ఈడు పెద్దది ఉన్నది, నీ బిడ్డ పెద్దది ఉన్నది, పొలవాడు చిన్నోడు ఉన్నాడు, ఇక కలవదని వాళ్ళకు అర్థం చెప్పొస్తా.
భూషిడికే నాకు ఒక్క కొడుకు. మీరు ముందుగా మాట ముచ్చట మాట్లాడి ఫోటో పట్టుకొస్తే ఒడిచిపో. మాట ముచ్చట మాట్లాడతారు, నాకు తెలియకుందుకే లగ్గం వేసుకొని వస్తారు. పలనాడు సారంగనుకున్న చిత్రానికి పెళ్ళి అని డేట్ వేసిండు అయ్యగారు. లగ్గం పెట్టినాక ఎట్లా
అయ్యా నీ భాష వాళ్ళ కాళ్ళు ఏళ్ళు
ఒక్క కొడుకు లగ్గం ఎత్తిపోతే ఊళ్ళో నా ఇచ్చేది పోతుంది. దర్వార కాడ పేరు వేయను.
అయ్యా
రాజు కొడుకు పేర్లు ఎత్తిపోయిందంటే ఏంటి అది?
అయ్యా అయ్యో పెళ్ళి అయినాక ఇడుపు ఆయుధం ఈ పంచాయతీ అయితే ఇంకా అయితే పోతుంది. పెళ్ళి ఆ ముందుకే పోవాలి, ఉన్నది కొద్ది అంత ఇజ్జతి. పెళ్ళి అయినాక ఉన్నది లేదు మొత్తం పోతుంది. నలుగుట్ల పడ్డాక
అయితే పత్రికలు కొట్టించి అందరూ వచ్చినాక బంద్ అయిందంటే గిజ్జది పోతుంది.
నాలుగు గొర్రెలు పోయాలి, టెంట్లు వేయాలి, గిన్నెలు తేవాలి, డీజే పెట్టాలి, అయ్యగారు కావాలి, అంతా బాగా ఖర్చు ఉంటుంది. మళ్ళీ పంచాయతీ అయితే పది మంది పెద్ద మనుషులు తీసుకురావాలి, వాళ్ళ ఫుల్ బట్టలు తాగేయాలి, పంచాయతీ దిగది, కొత్త కొన్న కాడ అడ్డేద్దామా, ఉసిన కాడ అడ్డేద్దామా, ఇంకా టెండర్లు వేస్తారు, వేసి ఓ ఏడాది గడుపుతారు, ఇంకా నీ ఇజ్జత్ పోతుంది, ఊరూరికి పోతుంది. ఒక ధర్మాన కాడ పోతా అనుకుంటున్నావా, ఊరూరికి పోతుంది మళ్ళీ.
అదు
మరి ఎట్లా చేద్దాం?
ఇక అర్థం చెప్పతాం, మాలైపోతాం.
మురుగాల చెప్పేస్తాం మేమే.
ఎత్తిపోయిన లగ్గం నా కొడుకు ఏడేళ్ళ కాదు.
అయిన దానికి ఆయాసపడితే అక్కెర్రా. అగో ఎంతైనా మోసమైన దానికి వేషం కట్టాలి. భార్య నా కొడుకు ఏమెత్తిపోయింది? నా భార్య అన్నది ఇప్పుడు ఎందుకయ్యా మళ్ళా అటు ముందర చేద్దామనండి. చెయ్యాలని నేనన్నా, అత్తన అదన్నది, దాని మాటే ముందర పడ్డది. కానీ ఈ పోరి నా కొడుకు ఏత్తే వెస్ట్ మంచిగా లేదు.
మరి ఏందా అద్దన్నను అద్దన్నట్టు అనుండు, లేకపోతే చేస్తాను చేసుకోవాలని వేసుకొని కొడుకు ఎందుకయ్యా గింత తల్లడవాడిది?
వారి ధనవంతులు అగదుడు ఎంతైనా పొల్లను ఖాయం చేసిన కాబట్టి యాగం చేయొద్దు. నా కొడుకు ఖాయం చేసినాం కదా, కోడలు వరుసన ఒరి లగ్గం ఆడేదాను. అగజోడు కోడి లెక్కవాడి మళ్ళీ ఏడాదికో అటు ముందడుకో నా కొడుకు పెళ్లి చేస్తా.
నువ్వు మనిషివేనా? నువ్వు ఊళ్ళో చెప్పటం నీ పది మంది చెప్పటం నీతి మాట చెప్పాలి కానీ నా కోడలు కాదు నీ పెళ్లి చేసుకుంటా అంటే మన నా కోడలు మనిషివేనా?
మన కూడా
మనిషివేనా? అరే కోడలు అంటే బిడ్డతో సమానం. నీ ఏడు చేసుకుంటా ఆశ్చర్యం అని చెప్పి మాట విధానం ఉన్నదా?
మళ్ళా రాజు మీరు నా
నువ్వు మళ్ళా రాజు మాసం శుద్ధురోళ్ళు వస్తా కాదు, శుద్ధరాలు
కుదురుడైనా చేసుకున్నాం కాదు. నువ్వు పది మంది ఎప్పుడు నువ్వైతే
నువ్వు పది మంది నీ ఇజ్జత పోతుంది.
మీరు నా మాట వింటారా?
కాదయ్యా, నువ్వు అరవై ఏళ్ళ పెద్ద మనిషి, మొఖాలు ముందరికైనా మోసేతులు ఎందుకని కంటి చూపు తప్పింది, కలం రాదు తప్పింది, నీ కళ్ళు చక్కలు, నీ నెత్తంతా తెల్లబడ్డది, మిసలంతా తెల్లబడ్డది, గణవంత తెల్లబడ్డది, కింద మీద మొత్తం తెల్లబడ్డది.
నీకు
అరే నెత్తింటికెలా గడ్డ పెంటికెలా అన్ని తెల్లబడ్డాయి. ఇప్పుడు చేసుకుంటా అంటాను.
తెల్లబడితే దానికి ఉన్నది బాధ ఎందుకు పడతానవరా?
ఏమున్నది?
ఎంటికలు తెల్లబడితే కలర్ ఉన్నది.
ఓహో కలర్ ఈ బక్కగోర కదా బొత్త పెట్టినట్టు పెడతాను, దానికేం బాధ?
కొత్త
మన కేసీఆర్ గొర్రె పెట్టాడు, బొత్త పెట్టాడు,
నాది వేణు మీద వస్తాను, నాది వేణు మీద వస్తాను.
అడ్డో బొర్రవాడ కంచెలు కట్ట
కానీ ఒక మాటరా, ఇప్పటికైనా అప్పటికైనా యొక్క నా నెత్తికి కలర్ వేసుకుంటా. గడ్డకు తెల్లగా ఉన్నదంటారు, పొద్దుకి ఏడు సార్లు మాపుకి ఏడు సార్లు సవరం చేసుకుంటా.
నీ పళ్ళు ఊసిపోయిన పళ్ళు ఎట్లా?
పళ్ళు పళ్ళు ఊసిపోతే పళ్ళకు బెండ్లు పెడదాం.
బెల్ల
అవును,
సొప్పు బెండు.
సొప్ప బెల్లు
లగ్గమయ్యేదాకానే.
అద్దయ్య పాపం పొల్ల పొల్ల ఏం తెలియని పొల్ల, ఆ పొల్ల జీవితం నాశనం చేస్తావా?
చేసిన పొల్ల
ఆ పొల్ల ఎట్టున్నది, నువ్వు ఎట్టున్నావు, నువ్వు అరవైలో పెద్ద మనిషి. అరే కోడలంటే బిడ్డతో సమానం. ముక్క కొరక
రామ రామ రఘురామ రామ రామ రఘురామ దేవ అయ్యో రామ అయ్యో రామ.
ఒక్క మాట చెప్పనందు వెంటనేవా? లేదు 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 కాతులో చిత్రంగా నేనే పెళ్లి చేసుకుంటా. మరి అన్న మా రాజు కళ్ళల్లో ఏం పడ్డదని గింత మంచి పోరిని ఎట్లా చేస్తు నేను? పోరిని చూస్తే ఎట్లా ఉన్నది? అరికాల మెత్తగా నీరాజుల మెత్త ఈముల ఇంజమాల బొజ్జ భోగక్కలే అందంగా ఉన్నది. ఆరు వేల వేస్తే వెయ్యి రూములతోనున్నది. ఇంట్లో మాట బయట పడద్దు, లేకపోతే కట్టి ఎత్త మిమ్మల్ని ఇద్దరిని
ఏంటి మాటలు?
కటింగు
అమ్మా ఏం చేస్తావు?
చెయ్యమంటావా?
ఏంటిది
మెడ మీద తలకే లేకుండా
పడమే తలకే కాదు, పసుకున్న
పొడిచినవా?
ఇంకా పడవలే.
పొడవకు నీ మాటలు
ఆ ఎంతైనా నీకు నెలకు రెండు వందల యాభై రూపాయలు ఇస్తానా?
అవి నా ఇంటికే పడతాను.
ఆనాటి మూడు వేలు కట్టినావా?
అట్టనే ఇంకా అవి ఎక్కడ కట్టే ఎక్కడ అవుతానే కుప్ప
అవి మిత్తి కిందనే ఉంటాను మరి.
మిత్తే చేస్తాను, అసలు చేస్తలేదు బాబు.
మీ అయ్య కట్టిండు జీతం గంతే ఉన్నది, నువ్వున్నావు గవే మూడు వేలే మిత్తి కిందనే పోతాంది.
అవే మూడు
మీ అవ్వకు చీర కట్టించినాడు మూడు వేలు కొంట పోయి
ఏ మా అవ్వ చీర కట్టించినప్పుడు ఇచ్చినావా?
మీ అయ్యకి ఇచ్చిన,
మా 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 అయ్యకి ఎందుకు ఇచ్చినావు?
మీ అయ్య కొంట పోతేనే మీ అవ్వకు చీర కొనుకొచ్చి కట్టించిండు.
ఇప్పుడు మా అయ్యుండు కదా అని మహిళలే మొత్తం మహిళలు చేస్తాం.
మరి ఆ చీర కట్టియపోతే నువ్వెట్లా పుడదు?
అది కూడా నిజమే నీ భాష.
ఆ ఇప్పుడు నువ్వు చేర్పకుండా నీ కొడుకు కూడా జీతం ఉండవలసిందే.
ఇంకా చిన్నది బాయ్ గారు వాడు సుధా ఓ దేవుడు
వాడు చూద్దా
ఇప్పటికే మాడిపోయినాడు.
మరి అయ్యా నువ్వు నువ్వు గంగలవా?
అదే ఇగో నువ్వు పొలమో ఏమనో ఎక్కడ గంగలన వాడివి.
ఈ మాట ప్యాసలు కావద్దు, ఎవరో తెలియద్దు.
అవ్వతోడు మేము అసలు ఎవరితో చెప్పం. ఈ ఈ చెవుల వాడితే ఈ చెవులకి ఎల్లుడు కష్టం.
అందుకోసం మీరు ఇక్కడ ఉండరు. నా భార్యను మెప్పియాలి ఫస్ట్. నా భార్య ఓకే అన్నదంటే ఎవడేం చేయడు. ఇంటి దాకా పోయి ఇదే మాట నా భార్య చెప్తున్నా అని అలలేనందానందానా
ముకుంద
రాజు కూడా
కూడా బయలుదేరినాడా, బయలుదేరినాడా.
మాడలే మల్ల దాటు.
శివ శివ
నీ నామమే నాడు శివరాత్రి నాడు ఒక పొద్దురా.
శ్రీరమణి ఓ కమల శివవతి మల్ల బాలమాల. అటువంటి రోజు తన తంతన తంతన దొన్ భగవల్లో ఇళ్ళ ముందుకు రావచ్చినాడు. ఆహా బామరవే రత్నంగి రత్నంగి భామ రత్నంగి.
ఆడపిల్ల రత్నంగిదేవి భర్త మాట చేన పెట్టినా భర్త వేడిగా రత్నంగి. నా భర్త వచ్చి నన్ను వెళ్తలే. అందుకని ఇప్పటికప్పటికైనా ఏ ఆడవాళ్ళకైనా భర్తను మించిన భాగ్యం లేదు, పురుషులు మించిన పుణ్యం లేదు. అందరు మెచ్చిన రకాల కట్టెలు మోసిన కామెడీ మీరన్నారు. భర్త వేడి కట్టాలి కాదు రామా. ఓరి గలగల గలగల గజ్జల బండి
గజ్జల బండి
గలగల గలగల గజ్జల బండి
బండి గల్లు
అది కాక
రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి
ఆ శివాలయం చూడు, సంతుల చూడు, సింగరేణి సందుల చూడు,
చూడు కొత్త పండగ
అది కాజీపేట జంక్షన్ చూడు, కాళోజీ మీద కమలా చూడు, వెయ్యి స్తంభాల గుడి చూడు, రామప్ప శిల్పాల చూడు, ఆ మానకోట తుర్కకోట
నర్సంపేట చేర్యాల తరిమి పట్టిన వీరమైన పల్లె
ఓ గలగల గలగల గజ్జల బండి గల్లు గల్లు
జిల్లాలోనా తెలంగాణలోనా.
రాను రాను రతనంగిదేవి భర్త వేడిగా నాదా ప్రాణేశ్వర, ఇలా మన కొడుకు పెళ్లి చేస్తాం పిల్లల జాడలు తోలుతాను వాళ్ళు. మరి ఏం సంగతి అని పిల్లని తీసుకొచ్చిరా?
తోలినా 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 పోయినరు వచ్చిర్రు.
పోలేవా? అంటే ఖాయమైందా కాలేదా?
అయింది.
అయిందా? ఏది మరి పిల్ల చదివిపోటు ఇటు తెచ్చిర్రా?
ఫోటో తెచ్చిర్రు, అక్కనే ఉన్నది అంత కథ.
ఏమైంది? ఏంది నువ్వు గట్లెందుకు రంది పడతాను?
ఏమైందంటే రంది అంటే మానవుని కొన్నాడు తప్పుతుందా?
అంతే
తప్పది కానీ అంతే ఉంటుంది కదా,
ఉన్న రోజులు రందే, పోయిందంటే కథ రంది అటు పోతుంది.
ఏమంటే ఏదైనా అంతే. కానీ
బాగా పోయిండ్రు పోరగాళ్ళు చెప్పినందుకు కట్టపడరు, పిల్లల్ని ఖాయం చేసిర్రు. లగ్గం కోడి కూడా వేసుకున్నారు. కానీ
పెళ్లి ఖాయమైంది లగ్గం కొట్టేసిరా?
లగ్గం కోటి వేసిర్రు ఆదివారం అయ్యాడు లగ్గం.
మరి ఇంకేంది మరి మళ్ళీ కానీ అంటాను
కానీ అంటే పొల్ల జర ముదురున్నదే. మన పోరడు ఎప్పట్టున్నాడే? పోరడు అనికి అంత ఉన్నాడు, పోరి
అంటే మన కొడుకు అంటే పిల్ల పెద్దగా ఉన్నదా?
ముదురున్నది, బాగా ముదురైంది.
సరే అయ్యా ఒక మాట, ఇప్పుడు పెళ్లి చేస్తే బాట పంటి పోతా అంటే ఇద్దరు ఆరు మొగలు అన్నయ్యలు అన్నట్టు ఉండాలి.
ముదిరిన ముదిరిన బీరకాయలకైంది.
ఆనాటి కాలంలో మావయ్య నిన్ను నన్ను చూసి పెళ్లి చేస్తే మరి ఇప్పటి వరకు బాట పండు వేరే వీళ్ళు ఇద్దరు భార్య భర్త అన్నయ్యలో ఉంటారు. మనం అట్లున్నావా? మన కొడుకు మన కోడలు బాట పండు పోతాను కదా, వీళ్ళు ఆలు మొగలు కదా అన్నయ్యలు అంటే ఉండాలి.
గట్ట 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 గట్ల గట్ల ఉండాలని నాకు బాధ.
అందుకనే ఆ పిల్ల మన కొడుకునే ముదురు కాబట్టి
ఏదైతేంది కానీ ఏదైతుంది కానీ అని చేస్తే పెళ్ళి అంటే నూరేళ్ళ పంట.
అవును ఎల్లకాలం బతు
ఊళ్ళోకి వచ్చినాక ఈ ఎగురు గిగురు చూడరు, ఆ కారున్న పోరని సుత్తరు పోయి పొల్ల ఎట్లున్నది, పొల పొల్ల
చూడరు చూడరు. మరి చూసేదే వాళ్ళనే.
ఆ ఎగురుటోళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది, వాళ్ళు తాగి వాళ్ళ కాళ్ళని పోను రెక్కలని పోను,
ఎగుడు ఎగురుడు మాకు సంబంధం లేదు
వాళ్ళు ఎవడు చూడడు, వీళ్ళనే చూస్తారు వచ్చి.
వాళ్ళని ఎవరు చూడరు.
అంతే.
వాళ్ళు కట్టకోది తాగుతారు, బొర్రుతారు, ఎగురుతారు, డ్రెస్సులు అంతా పాడైపోతాయి, వాళ్ళని చూడరు.
ఆ ఎగురును పక్క పెడతారు, ఈ కారుని చూస్తారు.
అయితే కానీ అలా పిల్ల ముదురు కాబట్టి మరి ఈడీడు కావాలి ఏమనుకోవాలి?
అవును,
మరి ఈడు కాని పెళ్లి మనం ఎందుకు చేయాలి? ఆ పిల్ల మన కొడుకు పెద్దది కాబట్టి అదే ధనమంత్రుడితోటి అయ్యా ఈ పిల్ల ఈడు పెద్దది, నా కొడుకు ఈడు చిన్నది, నా పిల్లకు పిల్లగానికి ఈడు కాదని వాళ్ళ పిల్లలు వాళ్ళకి అప్పచెప్పు.
వాళ్ళు వాళ్ళు చెప్తే వాళ్ళే ఏకంగా వాళ్ళు అంటారు.
మనకేం అవసరం ఇక?
అట్లా కాదే, వాళ్ళు అసలు ఒక చిన్న తప్పు చేసారు.
ఏం తప్పు చేసారు?
చూసి అత్తి పడిచిపోవు, ఏమన్నా లగ్గం కొట్టేసుకుని వచ్చారు.
సరే ఇప్పుడు లగ్గం కొట్టేసుకున్నట్టు ఏమవుతుంది అయ్యా? మన చుట్టాల బంధువులకి ఇవాళ చెప్పలే కదా, ఇవాళకేం చెప్పలే కాబట్టి ఇప్పుడు పోయి అయ్యా ఈ పిల్లగానికి పిల్లకి ఈడు కలవలేదు, మరి పిల్ల మా పిల్లగాని ఎక్కువ ఉన్నది, పెద్దగా ఉన్నది, వీళ్ళకి ఈడు కలవలేదు, వాళ్ళ పిల్ల వాళ్ళకి అప్పచెప్తే అయిపోయా.
శ్రీరామ నీకు తెలియదే, లగ్గం కోటేసిర్రా అంటే ఎంత పెళ్లి పెట్టుకున్నాక ఇప్పుడు ఎత్తిపోతుంది అనుకో.
లగ్గం కొట్టేస్తే ఏమవుతుంది అయ్యా?
ఎత్తిపోయిన పెళ్లి ఏడేళ్ళకి అయితే ఎవరైనా చెప్పుర్రి అవుతుందా?
ఏమని అడుగు పండుకున్నాం.
అన్నది పండు బిడ్డ పని ఏందా
ఇచ్చిపెట్టి ఇచ్చిపెట్టిన దానికి ఇంటిని కానీ మొగడట
కాదు చెల్లె, నేను తమ్మిని చెల్లి అంటారా?
కొంచెం దగ్గర పడ్డది కానీ
అయితే ఆయన బాధ నిర్వ తీసుకుపోలే, ఆయన బాధ
ఎవరు సమానం? ఆయన ఈయన పోతుంది మళ్ళీ ఇప్పుడు వెనుక
తిరుగుతాడు కోరికలు తిరిగి.
పోతే అయిపోవు కదా.
అది వేస్తాకు పోయినట్టయితే
అమ్మ నా అదృష్టం అనుకో, ఒక్క పోగుంటలేదురా. అన్నయ్యైనా ఏమి లేదు, ఒక్క లప్పర ఒకటే సఫర్
అన్ని వేరే అయినాయి, అన్ని పోయినాయి.
అన్ని వేరు. కానీ బామ రత్నంగి అగదూడు ఇప్పటికైనా అప్పటికైనా బామ కొడుకు మాట్లాడిను ఎత్తిపోయిన లగ్గం ఏడేళ్ళకి కాదు, ఏడు కొడుకు పెళ్ళి అనేది బంద్ చేద్దాం.
అట్లా మరేం చేస్తావు?
ఇక నువ్వన్న కాడికి వచ్చింది అద్దు వద్దన్ను ఇక ఊరుకుంటా కానీ పొల్లను ఆగం చేయద్దు.
బంద్ చేసి పొల్లులు మనం ఎందుకు అని చేస్తాం అయ్యా?
కోరిని అడవిలో కలిపినట్టు అవుతుంది.
అట్లా కాదయ్యా,
ఇక వాళ్ళు మనమైన మన్ను పోసుడు ఎందుకు, మన ఒకళ్ళని చెప్పేటోళ్ళం, మన ఒకరితో చెప్పించుకుంటే మన ఇచ్చేది పోతుంది.
రోళ్ళ రద్ది కొర కొర ఇప్పుడు
అందుకే వస్తారు
ఇప్పుడు నువ్వు ఇప్పుడు పెళ్లి చేస్తాను అంటారు, ఆ పిల్ల మన కొడుకు అంటే పెద్దగా ఉన్నది. ఇప్పుడు రద్దు అయింది అనుకో, పోళ్ళు రద్దు అయితే పొడుగుత రద్దు అవుతుంది. మనకు అవసరమైంది వాళ్ళ పిల్లలు వాళ్ళకి అప్పచెప్తారు. చెడు పిల్ల బంగారం ఉంటే అవసరం ఇంటికి పోతే, చెడ్డ పిల్ల బంగారం ఇంటికి పోతుంది. ఈ పిల్ల మనకెందుకు? ఈ పిల్లతో మనం బాధపడేందుకు? మన కొడుకు ఎల్లకాలం బతుకులు వానికి బాధ ఎందుకు? వాళ్ళ పిల్లలు వాళ్ళకి అప్ప చెప్తాం, మనకు అద్దే అద్దు, ఆ సంబంధమే అద్దు.
ఆడ కాయకాలే పొల దూరణ తోలపోతే ఎట్లైనా కొడుకు పెళ్లి సంబంధం అవుతుంది, పప్పులు కొడితే పొలాలు తయారు చేయబడుతుంది, ఇవన్నీ ఆగం. ఇప్పుడు అంత దర్వార పొలంత పెళ్లి ఎప్పుడవుతుంది వాళ్ళు చూడబట్టి. అందుకోసం
సరే మరి అయితే ఇప్పుడు నేను అద్దంటే నువ్వు వింటలేవు, మరి ఏం చేస్తాను అనుకుంటున్నా? ఏం చేద్దాం?
ఏం చేస్తావు అంటే ఇక నువ్వు ఏమనుకోవద్దు, మన ఇద్దరు మాట ఒకటి కావాలి.
నేను నీ మాటకైనా ఎదురు మాట్లాడినా
ఇక నేను ఇటు గుంజితే నువ్వు అటు గుంజితే కుదరది.
మరి ఎట్లా?
బాబా నా మాటినే ఏంటిదంటవా, కోడలు వరుసన కోరి లగ్గ వాడేదా నువ్వు రావరా, కోరి లగ్గ వాడేదా నువ్వు రావరా, కోడలు వరుసన కోరి లగ్గ వాడుతా ఏడు నేను చేసుకొని ఆ చెడికి వాని చేస్తా బామ, నువ్వు బాధపడకు.
ఏంటి శివ శివ నేను
ఆగో ఎంతైనా పప్పులు కొట్టు పలారాలు తయారు అయ్యి ఆగో నేనే పెళ్లి చేసుకుంటా.
నాదా నాద నాద నా ప్రాణ వల్లభా, ఎంత మాట పలికినవయ్యో ఓ నాదా. నాదా నీకు ధర్మది కాదు, నాదా నీకు న్యాయం కాదు. కొడుకు చూసిన పిల్లలు నువ్వు చేసుకుంటానానికి నాదా, కొడుకు కోడలు వరుస నువ్వు పెళ్లి చేసుకుంటానంటే మన కొడుకు ఈ మాట తెలిస్తే కొడుకు మనసు బాధపడుతుందయ్యా. నాదా ఈ మాట నీ నోటికి ఎట్లా వచ్చిందయ్యా అని బిడ్డ గిద గీద ఊరికి వచ్చి ఓ దేవుడా, గిద గీద ఊరికి వచ్చి రత్నంగిరా, ఆ భర్త కాళ్ళ మీద ఒరిగేగా వనాలా. అయ్యా నాద నా ప్రాణ నాదా ఓ నాదా, నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, ఎంత మాట అన్నవయ్యా ఓ నాదా, ఎంత మాట అన్నవయ్యా.